ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో. sakshi tv digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.
Comedy పండించడం చాలా కష్టమంటుంటారు. కానీ Kota Srinivasa Rao అవలీలగా నవ్వించేయగలరు. గణేష్ లాంటి సినిమాతో భయపెట్టనూగలరు. ఇవి రెండు మిక్స్ చేసేలా భయపెడుతూనే నవ్వించగలరు. 750కి పైగా సినిమాలు చేసిన ఆయన ఇక సెలవంటూ వెళ్ళిపోయారు. జూలై 13న ఫిలిం నగర్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఆయన మృతితో తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఒక్కసారిగా మూగబోయింది. నటుడితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ సినీ తారలు భావోద్వేగానికి లోనయ్యారు. నిర్మాత Bandla Ganesh సైతం కోటా ఇంటికి చేరుకొని ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించాడు. కొద్ది రోజుల క్రితమే ఆయన్ను కలిశానని, అప్పుడు ఆయన పరిస్థితి చూడలేకపోయానన్నాడు. భగవంతుడు పిలుస్తాడని ఆ రోజే అనుకున్నానని మీడియాతో మాట్లాడాడు. కోటగారంటే ఇష్టమని, ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందంటూ తీవ్ర విచారం వ్యక్తం చేశాడు. అయితే అదే రోజు Bandla Ganesh ఓ పోస్ట్ పెట్టగా దానిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చాలా రోజుల తర్వాత స్నేహితులు ఇంటికొచ్చి కలిశారంటూ ఎక్స్లో ఓ ఫోటో షేర్ చేశాడు. అందులో శ్రీకాంత్, శివాజీ రాజా, ఆలీ, ఉత్తేజ్ ఉన్నారు. వీళ్ళందరూ వినోదం సినిమాలో కలిసి యాక్ట్ చేశారు. ఇది చూసిన నెటిజన్లు మీరందరూ వినోదం సినిమాకు సీక్వెల్ తీయండి, బాగుంటుంది అని సలహాలిస్తున్నారు. మరికొందరు మాత్రం పెద్దాయన పొద్దున్నే కదా చనిపోయింది, మీరప్పుడే సిట్టింగ్ మొదలు పెట్టారా, కానీ గ్లాసులు దాచేసి భలే కవర్ చేశారు, కోటగారు మరణించారన్న బాధ మీకు కొంచెమైనా ఉంటే కదా అని మండిపడ్డారు. మరికొందరు మాత్రం ఫ్రెండ్స్ కలిస్తే తప్పేముంది, దానికి విమర్శలు చేయడం ఎందుకని బండ్ల గణేష్ను సమర్థిస్తున్నారు. ఈ వీడియోలోని కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.